అస్య యజ్ఞస్య సకృతం. స్వాహ స్వాహ అరుణేన స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సరస్వత్యై స్వాహా సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సరస్వత్యై స్వాహా సరస్వత్యై నమః.
విజ్ఞానమయో విజ్ఞానమయో సేవోం గణపతే నమః స్వాహ.
ఓం గణపతే.
స్వాహ.
ఓం గణపతే.
ఓం హవనాజ్ఞాం కరిష్యేత్. అందరూ కూడా ఓం మహాగణాధిపతయే
ఉచ్చరించండి. ఓం గం గణపతే నమః అనుకుంటూ ఆ ఖాళీ ప్లేట్లో
ఉపవస్త్రవస్త్రమం జ్యేష్ఠరావస్త్రమం జ్యేష్ఠరాజం స్వాహ.
గణపతే.
కవిం కవీనామవస్త్రవస్త్రమం జ్యేష్ఠసాక్షరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దదాతు. ఓం వచోద్వార్తావధరాత్తా సూర్యస్త చంద్రమాసం కామయామి ఓం గణపతయే నమః స్వాహ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీ సరస్వతి హయగ్రీవ దక్షిణామూర్తి యాగాన్ని వైభవంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా విద్యార్థులు అట్లాగే వివిధ పోటీ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కటి విజయం సాధించడానికి మన జిల్లా నిర్మల్ జిల్లా చదువుల కిల్లాగా బాసిల్లాలని, ఈ యొక్క నిర్మల్ జిల్లా లోపల ఎలాంటి కొరత లేకుండా, ముఖ్యంగా జ్ఞాన సరస్వతి పుట్టిన జిల్లా, మన పక్కనే ఉండేటువంటి బాసర్లో అమ్మవారు వెలిసినటువంటి జిల్లా కాబట్టి ఈ నిర్మల్ జిల్లా లోపల చదువుకు ఎలాంటి కొరత లేకుండా చక్కటి విజయాలు, చదువు లోపల ఎలాంటి విజయాలంటే అలాంటి విజయాలు రావాలి అని చెప్పి ఉద్యోగస్తులై ఉన్నత ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలన్నీ కూడా అందరూ పొందాలి అని చెప్పి అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షం ఉండాలి అని చెప్పి చక్కగా ఈరోజు హయగ్రీవ స్వామి అలాగే సరస్వతి అమ్మవారు అలాగే దక్షిణామూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి ఈ యాగాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి ఈ యొక్క గండిరామన్న దత్త సాయి క్షేత్ర క్షేత్రం లోపల ఈ యాగాన్ని నిర్వహించడానికి నిర్వాహకులు ఇక్కడ చక్కటి ఏర్పాట్లు చేశారు. మాకు అన్ని విధాలా కూడా లక్కడి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్నింటికీ కూడా సహాయ సహకారాలు అందించి, మిగతా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ సహాయ సహకారాలు అందించి ఈ యాగాన్ని విజయవంతం చేస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు కూడా విచ్చేసి అమ్మవారి కృపను పొందుతున్నారు. జై.
అట్లాగే మన జిల్లా లోపల ఈ లక్కిడి జగన్మోహన్ రెడ్డి గారు ఇటు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా విద్యార్థులకు ఎలాంటి విద్యనైనా నేర్చుకోవడానికి వారికి చక్కగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి సంవత్సరం ఎంతో మంది విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని, వివిధ సహాయాలు సహకారాలు అందిస్తున్నారు. మరి ఆ సరస్వతి అమ్మవారు, ముఖ్యంగా సాయినాథుడు, ఆ దత్తాత్రేయుడు వారికి ఎల్లవేళలా కూడా శక్తిని ఇస్తూ వారు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించేటట్టు శక్తిని వారికి ప్రసాదించాలి అని చెప్పి వారికి మేము మాదాశీర్వచనం అందిస్తున్నాము. శతమానం భవతి. జై శ్రీమన్నారాయణ.